ఈరోజు సెప్టెంబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగు గంగవరం మండలం సత్యవాడ గ్రామంలో నరేష్ అనే వ్యక్తి మృతి చెందడంతో తండ్రి కోల్పోయిన హరీష్ అనే బాలుడికి మంత్రి వాసంశెట్టి సుభాష్ ముప్పై వేలు ధన సహాయం చేశారు. మరియు జన సైనికులు రెండు లక్షల యాభై వేలు ఆర్థిక సహాయం చేశారు.
సత్యవాడ గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అలాగే గెలిచిన తర్వాత ప్రప్రదంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు పురస్క- పురస్కరించుకుని దూలం నరేష్ అకాల మరణానికి మరి చింతిస్తూ పవన్ కళ్యాణ్ గారు అభిమానులు ఈరోజు గొప్ప సేవా కార్యక్రమం చేశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చూస్తాం, మన గత ఐదేళ్ళు చూసాం, వైఎస్ఆర్ ప్రభుత్వ నాయకులు కానీ ఏ స్థాయి నాయకులైనా సరే దాని కింద పనిచేసిన అధికారులు కానీ పూర్తిగా అవినీతిమయంతో కూరుకుపోయి కనీసం పెట్టడం మానేయడం లాక్కోవటం చేశారు. మరి ఈ రోజున ఎన్డీఏ కూటమి అలాగే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఈ రోజున కేవలం పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఈ రోజున సుమారు యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి కార్యకర్తలు అంటే ఎలా ఉండాలని పవన్ కళ్యాణ్ గారి ద్వారా మొత్తం ఈరోజు మనందరం కలిపి రెండు లక్షల జన సైనికులు అందరూ కలిపి రెండు లక్షల యాభై వేల రూపాయలు ఈ కుటుంబానికి ఇచ్చి ఆదుకున్నారంటే ఇలాంటి కార్యకర్తలు అరుదుగా ఉంటారు. కేవలం క్రమశిక్షణ అనేది పవన్ కళ్యాణ్ గారిని చూసి జన సైనికులందరూ ఫాలో అవుతున్నారు. ఈ రోజున ఎక్కడా కూడా సంబరాలకు పోవద్దు, విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలు నీ ఈ వరద ప్రాంత వరద వరద వల్ల అలాగే విషయం ఇది కుర్రవాడి తండ్రికి మరి చనిపోయిన కారణంగా ఈ కుర్రవాడిని కుటుంబాన్ని ఆదుకున్న జన సైనికులందరికీ కూడా పేరు పేరున పేరు పేరున నా నమస్కారాలు. అలాగే.